ఇంటికి దీపం ఇల్లాలు అని అంటారు పెద్దలు. ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా, జ్యేష్ఠాదేవి ప్రవేశించాలన్నా ఇంటి ఇల్లాల మీద ఆధారపడి ఉంటుంది. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత జుట్టు విరబోసుకుని ఇంట్లో తిరగరాదు. అలానే కురుల నుండి పడిన నీళ్లు అనేవి ఇంట్లో పడరాదు. వాటిని మనం మట్టరాదు. ఆ నీళ్లను వెంటనే తుడిసివేయాలి. అలానే స్త్రీలు బట్టలు ఉతికేటప్పుడు మురికి నీళ్ళ మురికి నీళ్ళని కాళ్ళపై వేయరాదు. ఆ మురికి నీళ్ళలో జ్యేష్ఠాదేవి నివాసం ఉంటుంది. అయితే చాలామంది ఈ మురికి నీళ్లను మొక్కలకు, తులసి మొక్కలకు, బిల్వపత్రాలకు వేస్తూ ఉంటారు. ఇలా చేయడం అనేది మహాపాపం. ఎందుకంటే తులసి మొక్క అనేది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అలానే స్త్రీలు నెలసరి సమయంలో కొన్ని కొన్ని వస్తువులను వేరేగా ఉంచుకోవాలి. నెలసరి సమయంలో ధరించిన వస్త్రాలను మామూలు రోజుల్లో అలానే పూజా సమయంలో ధరించి పూజ చేయరాదు. ముఖ్యంగా నెలసరి సమయంలో ధరించిన వస్త్రాలను బీరువాలో ఉంచరాదు. అలానే తొడిగిన బట్టలని ఉతకకుండా బీరువాలో పెట్టరాదు. ఉదాహరణకి పట్టు చీరలు కట్టుకున్న తర్వాత వాటిని ఉతకకుండా బీరువాలో పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయరాదు. అలానే స్త్రీలు నెలసరి సమయంలో ఐదో రోజు ముగిసిన తర్వాత చేతిలో బంగారు గాజులని పాలలో కానీ పసుపు నీళ్ళలో కానీ కడిగి భగ భగవంతుడి దగ్గర పెట్టి పూజ చేసుకుని అప్పుడు మీరు ధరించాలి. అలానే మట్టి గాజులు ధరించిన వాళ్ళు అలానే మట్టి గాజులు ధరించిన వాళ్ళు కూడా ఈ విధంగానే చెయ్యాలి. లేదా నెలసరి సమయంలో వేసుకునే గాజులను తీసేసి కొత్త గాజులను వేసుకోవచ్చును. మీ స్తోమతకు తగ్గట్టుగా ఉన్న కొలది ఇలా వేసుకోవలెను. స్త్రీలు ఎప్పుడూ కూడా ఇనుప గాజులను, ఇనుప వస్తువులను ధరించరాదు. ఇది ధన నష్టాన్ని, ఆర్థికంగా ఇబ్బందులను కొని తెస్తుంది. కావున ప్రతి ఒక్క స్త్రీ కూడా మట్టి గాజులను ధరించడం మంచిది. అలానే మట్టి గాజులు విరిగినవి, పగిలినవి ఎట్టి పరిస్థితిలోనూ వెయ్యరాదు. వాటిని ఎవరూ మట్టని చోట వెయ్యాలి. అలానే శనివారం నాడు ఎట్టి పరిస్థితిలోనూ కూడా నల్ల నువ్వులను, మినుములను, ఇనుప వస్తువులను, నల్లటి వస్త్రాలను ఇంటికి తీసుకుని రాకూడదు. చాలామంది శనివారం రోజు షాపింగ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ చెప్పిన వస్తువులన్నీ కూడా తీసుకుని వస్తూ ఉంటారు. వాటితో పాటు కత్తెరలు ఇలా తీసుకుని వస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శనివారం రోజు వీటిని తీసుకుని రాకూడదు. అలానే సాయంత్రం ఇంట్లో దీపం పెట్టిన తర్వాత ఇల్లు తుడవడం, అలానే బట్టలు ఉతకడం లాంటి పనులు చేయరాదు. అలానే బూజును ఎప్పటికప్పుడే దులుపుకుంటూ ఉండాలి. ముఖ్యంగా బూజును మంగళ, గురు, శుక్రవారాల్లో తీయరాదు. అలానే వంటింట్లో మసిగుడ్డని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. కొంతమంది మసిగుడ్డ వాసన వచ్చినంత వరకు, అలానే దా వాటిపైన ఈగలు దోమలు ఓలినంత వరకు కూడా ఉంచుతూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచరాదు. మసిగుడ్డ అనేది ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. అలానే ఇంట్లో ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో ఆడవాళ్ళకి పూజ చేయడానికి వీలు కానప్పుడు ఇంట్లో మగవాళ్ళు పూజ చేసుకున్నా సరే చాలా మంచిది. ఎవరింట్లో అయితే నిత్య దీపారాధన చేస్తారో వారింట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీరందరూ కూడా ఈ పైవన్నీ కూడా పాటించి లక్ష్మీ అనుగ్రహాన్ని పొందండి. అలానే వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.